Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో ayodhyaలోని బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ రోజు సాయంత్రం పూట ఆచరించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. దేశమంతా రామనామ స్మరణతో మారుమోగిపోతుంది. కొన్ని శతాబ్దాల కల ఈరోజు సాకారం కాబోతుంది. ayodya రామయ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం దేశం మొత్తం ఆసక్తిగా భక్తి శ్రద్ధలతో చూస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం శుభముహూర్తంలో గర్భగుడిలో బాలరాముడు కొలువుదీరాడు. ప్రధానమంత్రి మోడీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. అయితే ఇంత మహోన్నతమైన రోజున సాయంత్రం పూట ఆచరించవలసిన కొన్ని నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతి రోజున ఎలా అయితే వాకిళ్లలో రంగురంగుల ముగ్గులు వేసుకున్నామో అలాగే ఈరోజు కూడా ముగ్గులు వేసుకోవాలి. మామిడి తోరణాలు గుమ్మానికి కట్టాలి. మీ ఇంట్లో సాయంత్రం ఐదు దీపాలు వెలిగించాలి. ఒకటి తులసి చెట్టు దగ్గర, రెండు ఇంటి గుమ్మం దగ్గర, ఇంకొక రెండు పూజ గదిలో రాముని విగ్రహం ముందు వెలిగించుకోవాలి. ఇంట్లో తులసి చెట్టు లేనివారు ఆ దీపం కూడా పూజా మందిరంలోనే వెలిగించాలి. ఐదు దీపాలు మాత్రం ఖచ్చితంగా వెలిగించుకోవాలి. వీటిని ఆవు నెయ్యితో మాత్రమే వెలిగించుకోవాలి. ఎందుకంటే సకల దేవతామూర్తులు గోమాతలోనే కొలువై ఉంటారు. ఐదు dipalanu enduku veliginchali అంటే, దీపం ఎప్పుడూ అజ్ఞానాన్ని పారద్రోలటానికి, ఆనందానికి, శ్రేయస్సుకి, జ్ఞానాన్ని పెంపొందించుకోవటానికి, భగవంతుని అనుగ్రహం మనపై ప్రసరింపచేయటానికి సంకేతంగా చెప్పబడుతుంది. మన పంచప్రాణాలకి ప్రతీకగా ఐదు దీపాలను వెలిగిస్తాం. దీపం వెలిగించిన తరువాత, ఇంట్లో పూజ చేసుకున్న తరువాత ayodya నుండి వచ్చిన అక్షింతలు తలపై వేసుకొని అందరూ ఆశీర్వచనం చేసుకోవాలి. మిగిలినవి దేవుడి గదిలో భద్రపరుచుకోవాలి. జై రామ జై జై రామ అనే జయమంత్రాన్ని తప్పకుండా వీలైనన్ని సార్లు జపించాలి. వీలు కానివారు పదమూడు సార్లైనా జపించాలి. ఇంటిపైన కాషాయ రంగు జెండాని కట్టాలి. దయచేసి ఈ నియమాలన్నీ పాటించి మీకు తెలిసిన వారందరికీ పాటించమని చెప్పండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.